ఏమైనప్పటికీ కూడా హిందూ దేవాలయాల్ని రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఎవరిదండి? ప్రభుత్వాలది. ఇలా ప్రభుత్వాలే ఏం జరిగినా కూడా ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. ఆ దేవాలయాలు గుల్పించడానికి కూడా ప్రభుత్వాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి అన్నట్టు అనిపిస్తుంది. ఇలా ఏదేమైనప్పటికీ కూడా హిందూ దేవాలయాలకు రక్షణ లేదు, సనాతన ధర్మానికి రక్షణ లేకుండా పోయింది. అలా మొన్నటికి మొన్న చూసుకుంటే గిట్ట అయ్యప్ప స్వాముల మీద ఇంత ఈ విధంగా చేసిర్రు. అంటే ఏదేమైనప్పటికీ కూడా హిందువుల దగ్గరికి వచ్చేసరికి అన్ని ఆంక్షలు, అదేవిధంగా ప్రతి ఒక్కటి హిందువులను ఒక తక్కువ చేసే విధంగానే చేస్తున్న ప్రభుత్వం తప్ప ఏది కూడా హిందువులకు సపోర్ట్ ఉన్నట్లేదు. ఇలా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, ఇలా భారతదేశం అంటేనే హిందూ దేశము. ఇవాళ భారతదేశం అంటేనే సనాతన ధర్మం పాటించే దేశం హిందూ దేశాన్ని. కాబట్టి మన దేశానికి మనకు మన పరిపాలన మనము సాగించుకోలేకుంటే ఇతరులకు మనం సపోర్ట్ చేస్తున్నాం. అంటే ఇంత దారుణంగా కనిపిస్తుంది పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలు అందరూ చూస్తున్నారు. రాబోయే రోజు ఎలక్షన్లల్లా ఇలాంటి ప్రభుత్వాలకు గట్టి బుద్ధి చెప్తారు. హిందువులంతా ఏకమవుతారు. హిందువులందరూ కూడా ఏకం కావాలి. మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది మనకందరికీ.
మామూలుగా చూసుకున్నట్లయితే కదా చిన్న పిల్లల్ని కూడా సరే అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు స్కూల్లోకి అలో చేయడం లేదు కదా, ఎందుకని ఎందుకు వేసుకుని అలో చేయరా?
ఇవాళ గుర్తుపెట్టుకోండి, ఏదేమైనప్పటికీ కూడా మనకు భారత రాజ్యాంగం చెప్తుంది, ఎవరికి నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, ఎవరికి నచ్చినటువంటి విధి విధానాలు ఉండొచ్చు అని చెప్పేసి పౌరులకు ఎవరికైనా కూడా అన్ని రకాల హక్కు ఉంది. ఇలా భారత రాజ్యాంగం చెప్పినప్పుడు వాళ్ళ ఇష్టం వాళ్ళు వేసుకుంటారు. ఇవాళ మరి అదే విధంగా ఇతర మతస్థులు వేసుకొని పోయినప్పుడు వాళ్ళకి అప్పుడు ఆంక్షలు కనిపించవు. అంటే అంత ఘోరమైన వాళ్ళు ఎవరికైతే భక్తి ఉంటుందో, ఇది మన హిందూ దేశం కాబట్టి హిందూ దేవుళ్ళని మనము ఆచరిస్తే తప్పేంది? అంటే వేరే వాళ్ళకేమో ఫుల్ సపోర్ట్ చేస్తారు అందరికీ, మన వాళ్ళకి వచ్చేసరికి ఈ విధంగా చేస్తారు. ఏదేమైనా అట్లా చేసే వాళ్ళకు గవర్నమెంట్ కానీ ఏదైనా కానీ కఠినంగా శిక్షించాలి, వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది.
రోజు రోజుకి పెరుగుతున్నాయి తప్ప తగ్గడం లేదు. ఎగ్జాంపుల్ స్కూల్సే కాదు, ఎంప్లాయీస్ తీసుకున్నట్టు వాళ్ళని కూడా సరే, సో మీరు ఇది వేసుకుంటే కనుక కంప్లీట్ లీవ్ తీసేసుకోండి, మీరు రావద్దండి స్కూల్కి, ఆఫీస్కి రావద్దండి అనేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నారు అనమాట. దానికి ఏమంటారు?
అంటే మిగతా వాళ్ళ ఫెస్టివల్ అప్పుడు కూడా అదే విధంగా చెప్పాలా. మరి వాళ్ళకు ఎక్స్టెన్షన్ టైం ఇచ్చుకుంటా, మధ్యాహ్నం పూట టైం ఇచ్చుకుంటా, అన్ని విధాలు ఎక్స్టెన్షన్ కూడా వాళ్ళకు కూడా చెప్పాలి. ఇప్పుడు ఇలా గుర్తుపెట్టుకోండి, మన వారికేమో ఇట్లా, వాళ్ళకేమో దగ్గరుండి ఫెసిలిటీస్ కల్పిస్తారు. అంటే ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ ఇది ఒకటి చూడండి, మనవాడే మనకు శత్రువుగా కనిపిస్తుండు, అక్కడ మనోడే మనకు శత్రువుగా కనిపిస్తుండు. అంటే మన ధర్మాన్ని మనం కాపాడాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది. ఇవాళ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిది హిందూ ధర్మాన్ని కాపాడాలి. ఇలా గుర్తుపెట్టుకోండి, ఇలా సౌదీ గవర్నమెంట్ చూస్తే అక్కడ ఏ దేశం అంటారండి? ముస్లిం దేశం అంటారు. ఇలా ఇండియా అంటే ఏంటండి? హిందూ దేశం. ఇది సెక్యులర్ దేశం అనేవాడు తప్పు. ఇది హిందూ దేశము, ఇది హిందువుల కోసం పుట్టిన దేశం కాబట్టి హిందూ దేశాన్ని మన దగ్గర మన సాంప్రదాయాలు మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎవడైతే అట్లా మూర్ఖత్వంగా చేస్తాడో వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. గవర్నమెంట్ చర్యలు తీసుకోకుండా కూడా అందరు హిందువులు వచ్చి కూడా చర్యలు తీసుకుంటారు వాళ్ళ పైన అని చెప్పి నేను తెలియజేస్తున్నా.
రోజు రోజుకి కొద్దిగా గుళ్ళో తీసుకున్న విగ్రహాలు ధ్వంసం చేయడం జరుగుతుంది, ఎక్కువగా పెరుగుతుంది కానీ తగ్గడం లేదు కదా. గవర్నమెంట్ ఎలా
అట్లా ధ్వంసం చేసిన వాడిని ఎన్కౌంటర్ చేయాలని నడి రోడ్డు పైన హిందూ దేవాలయ పైన దాడి చేసింది కాబట్టి వీరికి ఇట్లా శిక్ష పడ్డదని చెప్పేసి ఇంకోరి కూడా చేతానికి భయపడాలి. ఆ విధంగా నడి రోడ్డు పైన ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
రీసెంట్ గా తీసుకుంటే రాజమౌళి గారు ఏదో ఆయనకి జరగలేదు అనేసి I mean కొద్దిగా నెగిటివ్ గా అన్నారు. బట్ అలాంటి వాడిని వీడియోలు చేసి కామెంట్ చేసి గట్టిగా పెట్టారు. విగ్రహాన్ని అయితే ధ్వంసం చేసేసి పట్టించుకోరు. అట్లాంటి వాడిని అయితే ఎందుకు అంటారు మీరు?
ఇవాళ రాజమౌళి అంటే సోషల్ మీడియాలో అన్ని అది చేస్తారు ఆయనను కాబట్టి అన్నారు. అదే విధంగా ఆయనను ఏ విధంగా అన్నట్టు ఇతరులను కూడా చేసేటప్పుడు అందరు కూడా రియాక్ట్ కావాలా? ఇది ప్రతి ఒక్కరి బాధ్యత, దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరి బాధ్యత. నాకు ఒక్కసారి అనిపిస్తుందండి, మన తెలంగాణ కూడా యోగి ఒక సంవత్సరం ముఖ్యమంత్రి ఉంటే ఎంత మంచిగా ఉండి అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అంటే ఈ ఇంత మన కళ్ళ ముందే మనం చూసుకుంటూ ఇలా మనం చూస్తే మనం మాట్లాడితే మన పైన కేసులు, మన అయ్యప్ప మాల గురించి ఇట్లా మాట్లాడితే చెప్పి ధర్నాలు చేస్తే వాళ్ళ పైన అయ్యప్పల మీద లాఠీ చార్జ్. అంటే చూడండి, మనోడే మనకు ఇక్కడ చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తుండు, మనోడే మనకు సపోర్ట్ అయినప్పుడు ఇంకా ఎదుటి వాళ్ళకు అలసి కదా. అంటే ఇంత దారుణమైనట్టు కనిపిస్తుంది. ఇవాళ చూసుకోండి, ఏదైతే మనము పాకిస్తాన్ లో ఉగ్రవాదులు దాడి చేసినప్పుడు ఏ విధంగా దేశం అంతా ఒకటైందో, హిందూ దేవాలయాల పైన కానీ హిందూ సాంప్రదాయాల పైన కానీ కూడా వ్యతిరేకంగా అయితే అందరూ కూడా ఏకమై తన్నాలే వాళ్ళని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అది ఎవడన్నా కానీ
హైదరాబాద్ లోనే ఎక్కువగా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, ఎందుకని?
కావాలనుకొని సరే కూడా మూర్ఖుడు చేసిండు, దానికి బాధ్యత ఎవరు వహించాలండి? గవర్నమెంటే కదా. వాడు తప్పు చేస్తే కూడా మనం శిక్షించాల్సింది ఎవరండి?
ఏం యాక్షన్ తీసుకుంటాం?
గవర్నమెంట్ శిక్షించాలా? అసలు యాక్షన్ తీసుకోవట్లేదు అంటే గవర్నమెంట్ కు మరి ఎందుకు చిత్తశుద్ధి లేదు? గవర్నమెంట్ మరి ఎందుకు వదిలేస్తుంది? మరి కావాలనుకుని గిట్ట గవర్నమెంట్ గిట్ట ఈ విధంగా ఎలా చూస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఏదేమైనప్పటికీ కూడా ఈ దేశంలో కంపల్సరీ ఏదైనా కూడా ఇక్కడ మనకు లాండ్ ఆర్డర్ అనేది చక్కగా లేదు. ఇప్పుడు రాష్ట్రంలో మనకు చూసుకుంటే హోం మంత్రి లేడు, ఇంకా ఈ లాండ్ ఆర్డర్ ఇష్యూ వాళ్ళు చూసుకుంటారు. ఏదేమైనప్పటికీ కూడా హిందువులందరూ ఏకం కావాలి. గవర్నమెంట్ పట్టించుకోకపోయినా మన హిందువులందరం ఏకదాటికి వచ్చి అందరం కలిసి మన హిందూ దేవాలయాల పైన కానీ హిందువులకు కూడా ఎవరికైనా ఏమైనా కూడా మనం అందరం కలిసి కట్టుకోండి, వాళ్ళకి బుద్ధి చెప్పే టైం ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
రాబోయే ఎలక్షన్స్ ఏమైనా సరే ప్రజలు ఏమైనా సరే మార్పు అనుకోవడానికి అవకాశం ఉందంటారా?
ప్రజలారా మీరు అందరూ ఆలోచించాలి. మనకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, మనకు జరుగుతున్నటువంటి అక్రమాలు, మన దేవాలయాల పైన, మన మనుషుల పైన, సనాతన ధర్మం పైన ఎవడైతే వ్యతిరేకం చేస్తారో వాళ్ళందరూ నెక్స్ట్ ఓటు రూపకంగా వాళ్ళందరికీ బుద్ధి చెప్పాలా. హిందువులందరూ ఏకం కావాలి. మన దేవుళ్ళని మనం కాపాడుకోవాలి, మన దేవాలయాలను మనం కాపాడుకోవాలి, మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిది ఉంది. కాబట్టి అందరు ఏకం కాండి, హిందువులందరూ ఏకం కావాలి. ఓన్లీ బీజేపీ పార్టీలే కాదు, మనం కూడా అందులో పాల్గొని మన దేవాలయాలకు రక్షణగా ఉండాలని చెప్పేసి నేను ప్రజలందరికీ సూచిస్తున్నా.
పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నారు సనాతన ధర్మానికి సంబంధించి? దాన్ని ఎలా ఎంతవరకు అది వర్తబుల్?
మళ్ళొకసారి చెప్పండి.
సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు కదా, సో అది వర్తబుల్ ఏనా?
చెయ్యాలి, ఎందుకంటే సనాతన ధర్మం కంపల్సరీ అందరూ సపోర్ట్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారు చేస్తారు కదా, ఆయనతో పాటు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరు కూడా, దేశంలో ఉన్న అందరూ కూడా మన సనాతన ధర్మం కోసం సపోర్ట్ చేయాలా. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. భారతదేశం అంటే చరిత్ర గల దేశము, కొన్ని వేల సంవత్సరాల కింద పుట్టినటువంటి దేశం కాబట్టి కంపల్సరీ ఇక్కడ సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది అని చెప్పేసి నేను తెలియజేసిన అందరూ కూడా ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ గారు కాదు, అందరు కూడా పాల్గొని ఈ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి. సినిమాలలో చూడడం, డైలాగులు చెప్పుకోవడం వరకే కాకుండా మొత్తం దాన్ని నిజ రూపంగా కూడా మన అందరం కూడా మనం పాటించాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.
రాజమౌళి అయితే కామెంట్ చేసి వీడియో చేసి పెట్టారు. ఇలాంటి విషయాలకు ఎందుకు ప్రజలు ముందుకు రారు, ముందుకు ఎందుకు మాట్లాడరు అనేది?
రాజమౌళి గారు ఏదో అన్నారని చెప్పి చేసి, అదే విధంగా దేవాలయాల పైన దాడి జరిగినప్పుడు కానీ, హిందువుల పైన దాడి జరిగినప్పుడు కానీ, తర్వాత సాముల పైన దాడి జరిగినప్పుడు కానీ, ప్రతి ఒక్కరి పైన దాడి ఖండించండి, స్పందించండి. మనం చూసుకుంటే గిట్ట మన అయ్యప్ప స్వాముల మీద మనం జరిగితే గిట్ట ఏ ఒక్కరు కూడా సరైన స్పందన లేదు. అంటే ఏంది, నాకెందుకు అన్నా అని అంటారు. ఇలా మన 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 హిందూ దేశం కాబట్టి మన దేశాన్ని మనం కాపాడుకోవాలా. ఇలా మన దేశంలో ప్రతి ఒక్కరి బాధ్యత, నాకెందుకు అనే విషయాన్ని మాత్రం మర్చిపోవాలి. హిందువులారా అందరూ ఏకదాటికి రావాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా మనం అందరం ఏకమై కలిసికట్టుగా సనాతన ధర్మాన్ని కాపాడుకునే విధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నా.